Sri Subramanya Karavalamba Stotram. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో, శ్రీసాది దేవ గణపూజిత పాదపద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాది దేవనుత దేవ గణాదినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరితాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రధాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవాచ్య నిజస్వరూప వల్లీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచా సురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాది శస్త్ర పరిమండిత దివ్యపాణే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్ర పీఠ నగరం దృఢ చాపహస్తం శూరం నిహత్య శరకోటి బిరీడ్యమాన వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హారాది రత్న మణియుక్త కిరీటహార కేయూర కుండలల సత్కవచాభిరామ హే వీర తారక జయామర బృందవంద్య వల్లీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంత్రిత గాంగతోయైః పంచామృతైః ప్రముతేంద్రముఖైర్మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాశనాద వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీ కార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాది రోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్యాతు మామవ కళాధర కాంతికాంత్యా వల్లీసనాద మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబమిదం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం తత్క్షణాత్ దేవా నశ్యతి.